కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధిలోని సూరారం డివిజన్ ప్రాంతంలో శ్రీకృష్ణనగర్ వద్ద సర్వే నెంబర్ 23 FTL land పూర్తిగా కబ్జా చేసిన కొందరు భూ కబ్జాదారులపై గతంలో సూరారం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు అయినప్పటికీ కూడా భూ కబ్జాదారులు తీరు మారకపోవడంతో స్థానిక ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. కుత్బుల్లాపూర్ రెవెన్యూ అధికారులకు స్థానిక రాజకీయ నాయకులు ఒత్తిడి వల్లనే చర్యలు తీసుకోలేకపోతున్నారని పూర్తిగా అర్థమవుతుందని స్థానికులు ఆరోపిస్తున్నారు. హైడ్రా అధికారులు తక్షణమే స్పందించి చెరువులో పూడ్చిన మట్టిని తొలగించాలని స్థానికులు కోరుతున్నారు. హైడ్రా అధికారులకు స్పందిస్తారా లేదా అనేది వేచి చూడాల్సిందే.